ఆ తర్వాత రకరకాల పబ్లిసిటీ స్టంట్ చేసుకుంటూ ఇటీవలే సిద్ధం అనే బోర్డులు రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు దోచుకుని దాచుకున్న అవినీతి సొమ్ముతో కొన్ని వందల కోట్లు వెచ్చించి ఈ యొక్క ప్రచార మాధ్యమాల ద్వారా, ఈ హోర్డింగ్ల ద్వారా ప్రైవేట్ ఏజెన్సీలను బెదిరించి ఈ సిద్ధమని బోర్డులు పెట్టి కూడా పబ్లిసిటీ పిచ్చి పీక్స్కి వెళ్ళిందని గతంలో చెప్పారు. ఇప్పుడు మరో కొత్త దానికి తెరలేపారు. చిత్రాల ద్వారా యాత్ర అని టూ అని నిన్న రిలీజ్ అయింది. ఆ చిత్రం ద్వారా వైసీపీ నాయకులు గొప్ప ప్రజాసేవ చేశారని, ప్రజల్ని సేవ చేసి ఆకట్టుకొని ప్రజాసేవలోనే వాళ్ళ జీవితాలు తరించినాయి అనే విధంగా జనాల్ని మభ్యపెట్టే విధంగా సినిమాలు తీసి థియేటర్స్లో వదిలితే నిన్న ఆ సినిమా రిలీజ్ అయింది. కనీసం చూస్తానికి జనాలు లేరు. ఇరవై శాతం కూడా ఆ థియేటర్లు ఆక్యుపెన్సీ లేదు, ఎనభై శాతం ఖాళీ. ఆ రేటింగ్స్ కూడా ఏంటని సినీ ప్రేక్షకులు చూసే రేటింగ్స్ చూస్తే పదికి ఆరంట. అంటే ఎంతగానో ఆ సినిమాలో సబ్జెక్ట్ లేకపోతే ఏ సినిమా అయినా సరే పదికి ఆరు అనేది చాలా దారుణం. అది పూర్ స్టూడెంట్స్కి వచ్చే మార్కులు లాంటివి. అలాగే సబ్జెక్ట్ లేని సినిమాలన్నీ అభూత కల్పంతో జనాలకు మోసం చేసే విధంగా అవినీతి సొమ్ముతో సినిమాలు తీస్తూ నిన్న యాత్ర సినిమా రిలీజ్ చేశారు. మళ్ళీ కొద్ది రోజుల్లో ఏదో వ్యూహం అంట, ఆ తర్వాత ఇంకో సినిమాలు. ఈ సినిమాలకు కానీ, ఈ పబ్లిసిటీలకు కానీ, ఈ ప్రచార ఆర్భటాలు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరు సిద్ధంగా లేరు. ఒకదానికే సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి వారి యొక్క ఓటుతో బంగాళాఖాతంలో కలిపేయడానికి సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా సమాధి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి చేసిన మోసాన్ని ఎండగడటానికి సిద్ధంగా ఉన్నారు. వైసీపీ ప్రభుత్వానికి, వైసీపీ పార్టీకి మేము తెలియజేస్తుంది ఒకటే, తెలుగుదేశం పార్టీ తరఫున మీరు ఎన్ని విధాలుగా ప్రయత్నించినా సరే ప్రజల్ని మభ్యపెట్టలేరు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని.
మీకు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ సర్వే రిపోర్ట్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా రాజకీయంగా అన్ని విధాలుగా వారి యొక్క ఉనికి కోల్పోతున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు మరియు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి పార్టీ ఏముందో ఆ ప్రభుత్వం రాబోతుందని చాలా స్పష్టంగా చెప్తున్నాయి. మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీ పార్టీకి ఒకటే తెలియజేస్తున్నాం, మీరు ఎన్ని టక్కు టమారా గ గజకర్ణ గోకర్ణ విద్యలు వేసుకున్నా సరే మీ మోసాల్ని ఎండగడటానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటూ మీ అందరి సెలవు తీసుకుంటున్నాం.